మౌనికైతే ఇల్లు మారిన దగ్గర నుంచి రా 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 అంటుంది, అసలు పోడే వీలైతే లేదు వదిన.
ఇప్పుడు నేను చేయబట్టైనా పోవుడవుతాను, పోదాంపా.
అబ్బా, మన ఆడోళ్ళకైతే ఇంట్లోకి వెళ్ళి ఎల్లుడైతే అసలు వశమే కాదే. అమ్మ, ఈ మెట్లు ఇక్కడ ఎందుకనే ఆయాసం అవుతుంది
కదా. ఎప్పుడైనా ఎటన్నా పోదామనుకుంటే అసలు పోడే కాదు, ఈ రోజు ఏంటో అనుకోకుండానే అచ్చుడైంది.
ఏంటిది, నేను నీతో గొడవ పెట్టుకుంటాను, నాతో గొడవ పెట్టుకుంటున్నావా? నేను గనక నీతో గొడవ పెట్టుకుంటే ప్రతిరోజు గొడవ అయింది మన ఇంట్లో. పిల్లల ముందు గొడవ ఎందుకని నేను ఓపికతోనే ఉంటానా? అందరి ఆడోళ్ళగా నాకు ఇది కావాలి అది కావాలని ఇప్పుడు అలా అడిగానా నిన్ను?
ఏదో గొడవ అవుతున్నట్టుగా ఉంది కదనే. భార్యాభర్తల మధ్యలో మనం ఎందుకే వెళ్దాం పద, మళ్ళీ ఎప్పుడన్నా వద్దాం.
నిజంగానే వాళ్ళ మధ్యలో మనం ఎందుకు వెళ్దాంపా?
ఎక్కడికి వెళ్తావు? గొడవ పెట్టుకునేది మన ఫ్రెండ్ అయినా అసలు ఎందుకు గొడవ పెట్టుకుంటాంది, ఏంటి కారణం తెలుసుకోకుండా ఎట్లా పోతావు చెప్పు.
ఛీ, ఇన్ని రోజులు నా మీద ఎంతో కొంత ప్రేమ ఉందనుకున్నాను, ఈ రోజు తెలిసింది అది కూడా లేదని. ఇక నీ ఇంట్లో ఉండను, వెళ్ళిపోతున్నా.
మౌనిక.
వదినా ఎప్పుడొచ్చిరు వదినా, రండి.
మేము వచ్చి చాలాసేపు అవుతుంది కానీ నువ్వు ఒకసారి బయటికి రావే.
ఏమైంది మౌనిక?
ఏం చెప్పాలి వదినా, ఎప్పటికి మా ఇంట్లో చీటికి మాటికి గొడవలు అవుతున్నాయి.
సాలాపవే, మేము అన్నీ విన్నాం. అయినా ఏంది అన్నయ్యతోటి అట్లా గొడవ పెట్టుకుంటున్నావు? అందరిలాగా అది కొనియమంటున్నానా ఇది కొనియమంటున్నానా అని మాట్లాడుతున్నావు. నువ్వు అడక్క ముందే కదా అన్ని అన్నయ్య తీసుకొచ్చి ఇస్తున్నాడు. తీసుకొచ్చి ఇవ్వండి, ఇవన్నీ నీకు ఎక్కడి నుంచి వచ్చినాయే? చిన్న గొడవ కాగానే రెడీగా ఉన్నావా తట్టబుట్ట చదువుకొని అవ్వగారింటికి పోదామని? అవ్వగారింటికి పోతే అక్కడ నీకు సింహాసనం వేసి కూర్చోబెడతారు అనుకుంటున్నావా?
నువ్వు దానికి నీతి వాక్యాలు చెప్పకే, అది ఒక్కసారి తల్లిగారింటికి పోతేనే అన్నే విలువ ఏంటో తెలుస్తుంది.
ఆ సాల్తీ, ఏదో చిన్న గొడవైనంత మాత్రం నేను అన్నయ్యని ఇచ్చిపెట్టి పోతా అనుకుంటున్నారా మీరు?